అందరికీ నమస్కారం. ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అన్నట్టు స్మృతి మందన పెళ్లి విషయంలో కూడా సోషల్ మీడియాలో ఉండే కుక్కల హడావిడి ఎక్కువైపోయింది. నవంబర్ ఇరవై మూడో తారీఖున స్మృతి మందన పెళ్లి జరగాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల స్మృతి మందన తండ్రికి హార్ట్ అటాక్ రావటం వల్ల ఆ పెళ్లి ఆగిపోయింది. ఆ తర్వాత స్మృతి మందన పెళ్లి చేసుకోబోయే వ్యక్తి Palashmuchhal కూడా అనారోగ్యానికి గురి అవటం, సో మొత్తానికి పెళ్ళి అయితే వాయిదా వేసుకున్నారు. కానీ సోషల్ మీడియాలో ఉండే కొంతమంది బ్యాచ్ వీళ్ళ మీద రకరకాల కథనాలు అయితే తీసుకొస్తున్నారు. ఈ పెళ్లి ఆగిపోవటానికి గల కారణం ఈ స్మృతి మందన ఫాదర్కి హార్ట్ అటాక్ రావటం కాదు, ఈ Palashmuchhal ఎవరైతే ఉన్నాడో అతడు స్మృతి మందన్ని చీట్ చేశాడు, వేరే అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నట్టు చాటింగ్ అవి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇటు స్మృతి మందన కుటుంబం, అటు Palashmuchhal కుటుంబం ఈ పెళ్లి ఆగిపోవటం వల్ల బ్యాడ్ ఫేజ్లో ఉన్నారు. అటువంటి సమయంలో సోషల్ మీడియాలో కొంతమంది గాసిప్ రాయిళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు. ఏం జరిగిందో తెలియదు. కేవలం స్మృతి మందన ఆవిడ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలన్నీ డిలీట్ చేసింది, ఈ Palashmuchhal చీట్ చేసాడు కాబట్టి ఆ విధంగా ఫోటోలు డిలీట్ చేసింది అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఆ చాట్ ఏదో ఒక ఫేక్ చాట్ ఒకటి బయటపెట్టి స్మృతి మందన్నే ఈ Palashmuchhal చీట్ చేశాడు అని చెప్పి స్ప్రెడ్ చేస్తున్నారు సోషల్ మీడియా వ్యాప్తంగా. ఏం మనుషులు రా నాయన. ఒక ఒక శుభకార్యం జరుగుతుంది అంటే ఆ శుభకార్యం ఆగిపోయింది అంటే దాని మీద రకరకాలుగా గాసిప్ చేసుకుని వ్యూస్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. నేను దీని మీద అసలు వీడియో చేయకూడదు అనుకున్నా. దీని మీద నేను చూసా వాళ్ళ పెళ్లి వేడుకలు ఇవన్నీ చూసా, చూసి అక్కడి వరకు ఆగిపోవటమే. కానీ కొంతమంది దీన్ని ఎలాగ న్యూస్ చేసుకుందాం, ఇక్కడ పెళ్లి జరిగిందనుకో, వాళ్ళిద్దరు పెళ్లి జరిగిందనుకో పెద్ద న్యూస్ కాదు. పెళ్లి ఆగిపోయింది కాబట్టి ఆ ఆగిపోయిన పెళ్లి విషయంలో ఎటువంటి కాంట్రవర్సీలు తీసుకొస్తే మనకి న్యూస్ వ్యూస్ వస్తాయి అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో ఉండే కుక్క బ్యాచ్ ఆలో ఆలోచిస్తుంది. అందుకనే అన్న ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడి అని చెప్పి సోషల్ మీడియాలో ఈ పెళ్లి మీద జరుగుతున్నటువంటి రచ్చ మీద ఈ Palashmuchhal తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ బయటకు వచ్చి వివరణ ఇచ్చింది. స్మృతి మందన తండ్రికి హెల్త్ బాగోపోవటం వల్ల మా అబ్బాయి పెళ్లి వాయిదా వేసుకోమని చెప్పి అడగటం జరిగింది, అందుకనే పెళ్లి వాయిదా పడింది అన్నట్టు Palashmuchhal తల్లి వివరణ ఇవ్వటం జరిగింది. ఈ లోపల మొత్తం స్ప్రెడ్ చేశారు. ఇప్పుడు ఏదన్నా మంచి ఉన్నదనుకో అది త్వరగా స్ప్రెడ్ అవ్వదు, చెడు ఏదన్నా ఉంటే అది ఈజీగా స్ప్రెడ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ Palashmuchhal అనే వ్యక్తి స్మృతి మందన్నే చీట్ చేశాడు అన్నది ఈజీగా స్ప్రెడ్ అయింది. వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు, వీళ్ళిద్దరూ బాగున్నారు, వీళ్ళిద్దరు లైఫ్ హ్యాపీగా ఉంది అన్నారు అనుకో, అది స్ప్రెడ్ అవ్వదు, అది ఎవరికి అవసరం లేదు.
ఇలాంటి పనికిమాలిన రోత అవుతేనే ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, జనానికి కావాల్సింది కూడా అదే. స్మృతి మందన పెళ్లి ఆగిపోవడానికి గల కారణం తండ్రికి హెల్త్ బాగోపోవటమే. ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇదే. ఆవిడ ఇన్స్టాగ్రామ్లో ఆవిడ పెళ్లి ఫోటోలు డిలీట్ చేసుకుంది, కానీ పలాష్ మచ్చల్తో గతంలో దిగినటువంటి ఫోటోలు ఏవి డిలీట్ చేయలేదు. ఒకసారి బ్యాక్కి వెళ్ళి ఆవిడ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసి చూడండి. పెళ్లి ఫోటోలు ఎందుకు డిలీట్ చేసిందో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఉన్నటువంటి న్యూస్ అయితే అదే. తండ్రికి ఒంట్లో బాగుపోవటం వల్ల అయితేనే పెళ్లి ఆగింది. దీన్ని రచ్చరచ్చ చేయకండి, వాళ్ళ లైఫ్ని నాశనం చేయకండి అనవసరంగా పిచ్చి పిచ్చి న్యూస్లు పిచ్చి పిచ్చి ఇది స్ప్రెడ్ చేసి.